సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Hi hello viewers, welcome to Suman TV. నేను మీ అమర్నాథ్. ప్రజెంట్ మన ముందు ఉన్నారు doctor Hemsundar Mylapalli, children specialist.
నమస్తే అమర్నాథ్ గారు.
నమస్తే సార్. పిల్లల్లో చాలామంది కడుపు నొప్పి అని చెప్పేసి అంటుంటారు. తర్వాత చాలా రోజుల వరకు డాక్టర్ని కన్సల్ట్ చేయకపోతే ఆ నొప్పి తీవ్రత ఎక్కువయ్యాక డాక్టర్ దగ్గరికి వెళ్ళాక ఆ కడుపులో పురుగులు ఉన్నాయని చెప్పేసి చెప్పడం, సో ఇవి కూడా వింటూ ఉంటాం. అసలు దీనికి కారణం ఏంటి సార్? అంటే జంక్ ఫుడ్స్ తినడం వల్ల, లేదంటే దేనివల్ల ఇలాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి పిల్లల్లో?
కడుపు నొప్పి చాలా కామన్ కంప్లైంట్ అయిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే మీరు అన్నట్టు junk food one of the main factor ఇక్కడ. So junk foods, maida, processed foods ఇవి తినడం వల్ల మేము చూస్తున్న కామన్ కండిషన్స్ ఏంటంటే నాన్ స్పెసిఫిక్ మిసెంట్రిక్ లింఫెడెనైటిస్ అంటారు. అంటే లోపల పొట్టలో చిన్న చిన్న టాన్సిల్స్ లాంటి చిన్న చిన్న కాయలు పెరిగిపోతుంటాయి. వాటి వల్ల ఫ్రీక్వెంట్గా పెయిన్ వస్తూ ఉంటుంది, రావడం వెళ్ళిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో ముఖ్యంగా హోమ్ ఫుడ్స్ తినడం, జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేయడం, హెల్దీ డైట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఫంక్షనల్ పెయిన్ అబ్డామెన్ అంటాం, కొన్నిసార్లు సీరియస్ కండిషన్స్ అవ్వచ్చు. అమ్మాయిల్లో అయితే సమ్ కైండ్ ఆఫ్ ఓవరీ వల్ల కానీ, యూట్రస్ వల్ల కానీ, లైక్ అడోలసెంట్ గర్ల్స్లో, అలాగే అబ్బాయిల్లో కూడా రకరకాల సీరియస్ కండిషన్స్ కూడా ఉంటాయి. సో కడుపు నొప్పి ఫ్రీక్వెంట్గా వస్తుంది అన్నప్పుడు మనం కొంచెం లైట్ తీసుకోకుండా ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసుకొని సింపుల్ మిసెంట్రిక్ లింఫెడెనైటిస్ లాంటివి అయితే మీకు మెడిసిన్స్ రాస్తారు, డైట్ ఫాలో అవ్వడం సరిపోతుంది. డైట్ అంటే ఏం లేదండి, జస్ట్ జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేసుకుని ఇంట్లో ఫుడ్స్ తినడం. సీరియస్ కండిషన్స్ రేర్లీ ఉండొచ్చు, అంటే వచ్చే తీవ్రతను బట్టి మీకు తెలుస్తుంది. ఒకటి చాలా సీరియస్గా వస్తుందంటే చాలామంది పేరెంట్స్ తెలివిగా ఉంటారు, వాళ్ళు కనిపెట్టేస్తారు వీడికి ఇంత రాదు ఎప్పుడు అని చెప్పి. సో అదే ఒకటి. మీకేమైనా డౌట్ఫుల్ వచ్చి ఎందుకైనా మంచిది వీడు ఎక్కువ వస్తుంది అనిపిస్తే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేస్తే, అవసరమైతే స్కాన్ చేస్తే, అల్ట్రాసౌండ్ అబ్డామెన్ చేస్తే మనకు అందులో విషయం ఏంటనేది అర్థమైపోతుంది అనమాట.
Sir thank you sir. Doctor Hemasundar గారు ఈరోజు మనకు మెయిన్లీ పిల్లల కోసం చెప్పారు. ఎందుకంటే పిల్లల్లో ఎక్కువగా చూసే ఇబ్బందులన్నీ ఏంటంటే వాళ్ళు చెప్పుకోలేరు. సో దాని మీద ఒక క్లారిఫికేషన్ ఇచ్చాను. Thank you so much sir. And మన వీడియోలో కింద ఒక నెంబర్ చూపిస్తున్నాము, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి లేదంటే ఒక మెసేజ్ పెట్టచ్చు. ఎటువంటి మీకు డౌట్స్ ఉన్నా సరే మళ్ళీ మన హేమసుందర్ గారిని కలిసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకుందాం ఒకసారి. Thank you.